కామారెడ్డి జిల్లా వైద్యాధికారి లక్ష్మణ్ సింగ్పై 20 మంది మహిళా మెడికల్ ఆఫీసర్లు వివాదాస్పద వ్యాఖ్యలు, లైంగిక వేధింపులకి గురి చేస్తున్నారని రాష్ట్ర వైద్య శాఖ అధికారులకి, జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అధికారి అమర్ సింగ్ నాయక్ జిల్లా కార్యాలయంలో డిఎంహెచ్ఓ లక్ష్మణ్ సింగ్పై వచ్చిన ఆరోపణలపై విచారణ చేపట్టారు. ఈ ఘటనపై మహిళా మెడికల్ ఆఫీసర్లు దేవునపల్లి పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశారు. ఈ విచారణలో మహిళా మెడికల్ ఆఫీసర్లు రాష్ట్ర విద్యా ఆరోగ్య శాఖాధికారి ఎదుటి వారి సమస్యలను విన్నవించుకోగా లక్ష్మణ్ సింగ్ పై విచారణ అనంతరం చర్యలు తీసుకుంటామని తెలిపారు. మహిళా మెడికల్ ఆఫీసర్లకు మద్దతుగా కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి విచారణ చేపడుతున్న కార్యాలయానికి వచ్చారు. వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఏంటని, కింద స్థాయి అధికారులు తప్పు చేస్తే సర్ది చెప్పాల్సిన అధికారి ఇలా ప్రవర్తించడం ఏంటని ప్రశ్నించారు.
Fraction of 2-3 minutes అది ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్. నేను మీకు చెప్పి
కొద్దిగా డ్రాఫ్టింగ్ ఇది not perfect draftsmen sir. కొద్దిగా నాకు వేరే వాళ్ళు అడుగుకుంటూ అనుకుంటుంటే అది వస్తున్నాడు.
ఎందుకు జీతం మనకు? పని రాదు అంతే.
ఏం చేస్తాడు సూపరింటెండెంట్? ఏం చేస్తాడు? మీ సీనియర్ అసిస్టెంట్ ఏం చేస్తాడు? జూనియర్
ఏముంది? Allegation is proved, everything is proved. నాకే పియ్యలేడు నేనే. అది చేయడానికి 1-1.5 మినిట్ దానికి ఆల్రెడీ వచ్చేస్తుంది. ఎవరు చెప్పారు? ఎవరన్నా డ్రాఫ్టింగ్ చేస్తారు. ఏమో ఎంతసేపు అవుతుంది? నేను కొడతా అని ఉండేది నేనే. ఇది వీళ్ళ కథలు. వీళ్ళు ఇంకా మేము సత్తపూసలం అని చెప్తున్నారు. కనీసం వీళ్ళు ఒక్కడన్నా సత్తపూసలాడని పిలుద్దామంటే లేనే లేడు. వీళ్ళ పేరు కూడా నోటికి వస్తుంది. అంత పోతున్నారు వీళ్ళు. నేను చెప్తాను కదా, నువ్వు నీ పని నాకు తెలుసమ్మా, మాట్లాడాలా?
పేరు నా పేరు రాస్తాను.
మీ సైన్ లేదా దీంట్లో?
ఎఫ్ఐఆర్ చేసిండ్రా ఏమన్నా?
అవసరం
వాళ్ళు ఇంట్రడ్యూసింగ్ them, that's all.
చెప్పడం వేరు, ఓపెన్గా పబ్లిక్లో ఇన్ ఫ్రంట్ ఆఫ్ ప్రెస్ చెప్పడం వేరు. ఫ్యాక్ట్ ఉంది, జరిగింది నిజమే, అది మా ఆత్మకు తెలుసు, మేము తప్పు చేయట్లేదు, మేము అలిగేషన్ క్రియేట్ చేయట్లేదు. ఆయన స్ట్రిక్ట్ చేయడం వల్ల మేము అలిగేషన్ క్రియేట్ చేస్తున్నాము అనే పరిస్థితి అయితే నాలుగు గోడల మధ్యన జరుగుతుంది, స్టార్ట్అప్ జరుగుతుంది. లేదు, నిజమే ఇది, మేము ఓపెన్ టు ఆల్, మేము జరిగింది, మాకు ఖచ్చితంగా హరాస్మెంట్ జరిగింది, మాకు ఇబ్బంది పెట్టారంటే అందరి ముందట ఓపెన్గా చెప్పేస్తాం. అమ్మ, అందరి ఇళ్ళల్లో ఆడోళ్ళు ఉన్నారు, అందరికి భార్యలు ఉంటారు.
అందరికి పిల్లలు ఉంటారు, అందరి ఇళ్ళలో ఆడోళ్ళు ఉంటారు. ఎవరు ఎగ్జామ్షన్ లేదు. మఠాలు పెట్టుకున్న వాళ్ళు ఎవరన్నా సాధువులు సంతులు ఉంటారు తప్ప మిగతా అంతా 98% అందరి ఇళ్ళలో అందరూ ఉంటారు. So there is no change, nothing.
If you want, you can openly, you can tell me. I can.
అమ్మ, మీరు ఓపెన్ చెప్పండి, రిటర్న్ ఇచ్చేసాను అమ్మ ఊరికే.
You have to, whatever you are telling in a open, if you want to give the in total along with you, you can give me in a one single page.
మీరు ఓపెన్గా మాట్లాడినా పేపర్ మీద రిటర్న్లో ఇవ్వాల్సింది.
You have to give me in a written.
That is the authentic.
Then only I can. ఇది మనం.
తర్వాత ఇక్కడనే స్టార్ట్ అవుతుంది. ఎయిత్ రోజు ఏం చేస్తారో ఈ